హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు దసరా పండుగలో 5వ రోజు మహాలక్ష్మి అవతారం. మహాలక్ష్మి అవతారంతో విజయవాడ దుర్గమ్మ మనందరికీ దర్శనమిస్తుంది. అలాగే అమ్మ కరుణ కృప మనందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన వస్తువులు అంటే పాయసం, పరమాన్నం ఇవన్నీ ఇష్టం కదా. ఈరోజు నేను చక్కెర పొంగల్ చేయబోతున్నాను. చక్కెర పొంగలికి కావాల్సింది ఇదిగో పప్పు, పెసరపప్పు, రైసు రెండు సమానంగా తీసుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ మనం పెసరపప్పుని కాస్త దోరగా వేయించాలి. వేయించి రెండింటిని కడిగి కాస్త ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే మంచిదే, లేదంటే కుక్కర్లో వేసుకోవచ్చు, అలా డైరెక్ట్గా కూడా ఉడికించుకోవచ్చు. ఈ రెండు కలిపితే, పెసరపప్పు బియ్యం కలిపితే ఎంత వస్తుందో అంత బెల్లం కావాలి మనకి. కొలత రెండు కలిపితే ఒక బౌల్ వస్తుంది కదా, రెండు పెసరపప్పు బియ్యం దానికి సరిపడే బెల్లం వేసుకోవాలి. దానికి ఇంకా డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు ఇంపార్టెంట్ మనకి చక్కెర పొంగల్ కదా. చిన్న చిన్న ముక్కలు కింద ఇట్లాగా కట్ చేసుకొని నేతిలో వేయించి పెట్టేశాను. ఇదిగో జీడిపప్పు కూడా నేతిలో వేయించి పెట్టుకున్నాను. ఇలాగే ఇలాచి పౌడరు, యాలకుల పౌడరు, అలాగే పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం ఏ స్వీట్కైనా వేస్తే చిటికెడు వేసుకోవాలి, అది చాలా బాగుంటుంది. ఆ సువాసన కానీ ఆ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి అన్నిని ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. మనం ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూసేద్దాం రండి. ఫస్ట్ మనం బెల్లం కరిగించుకుందాం. రైస్లో వేసేస్తే లేట్ అవుతుంది కదా, మనకు త్వరగా పని అయిపోవాలి. ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం ఒక పక్కన బెల్లం కరిగించుకుందాము. కరుగుతూ ఉంటుంది, ముక్కలు లేకుండా కరిగిపోద్ది. మామూలుగా అయితే నేను మిక్సీలో వేసి తిప్పేసాను, మెత్తగా పౌడర్ అయిపోయింది. ఇది ఈజీగా కరిగిపోద్ది. ఒక పక్కన రైస్ అయితే ఉడికిపోతుంది, చూసేద్దాం. పెసరపప్పుని బియ్యాన్ని ఈ రకంగా ఉడికించేసుకున్నాను అన్నమాట. కుక్కర్ పెడితే మరీ మెత్తగా అయిపోద్ది కదా, కాస్త ఇలా ఉండాలి మనకి. పాకం వేస్తాం కదా, ఇప్పుడు బెల్లాన్ని, ఇగో బెల్లం పాకం అయితే ఈ రకంగా రెడీ అయిపోయింది. బెల్లం పాకాన్ని ఇలా రెడీ చేసేసాను. ఇప్పుడు మనం ఈ ఉడికిన అన్నంలో ఇది వేసేసుకుందాం. త్వరగా పని అయిపోతుంది, ఈజీగా కూడా అయిపోద్ది. పాకం వేసిన తర్వాత కూడా కాస్త బాగా ఉడకాలి. పాకంలో ఆ రైస్ అంతా పొంగలి బాగా ఉడుకుతుంది అన్నమాట. ఉడికిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అది వేసుకోవాలి. కొంచెం సేపు ఉడికిద్దాం. చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. మనకి ఆ పప్పులు, బియ్యము, రైసు బాగా కనిపిస్తుంది అన్నమాట. బాగా మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడైతే కాస్త ఆవు నెయ్యి వేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఆ నేతిలోనే వేయించుకొని పెట్టుకున్నాను కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేయించుకుందాం. వేయించిన కొబ్బరి ముక్కలు వేసేద్దాం. రెడీ అయిపోయింది కదా. అలాగే జీడిపప్పులు చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని నేను ఇట్లాగా చేశాను అన్నమాట. వేయించి పెట్టేసుకున్నాను. కాస్త యాలకుల పొడి, అలాగే చిటికేడు సాల్ట్ కూడా వేసుకోవాలి. చిటికేడు, ఎంతో కాదు. ఇదిగో చూసారా సాల్టు. అలాగే పచ్చ కర్పూరం ఉంది కదా మన దగ్గర, పచ్చ కర్పూరం చిటికేడు, చిటికేడు అంతే. ఆ స్మెల్ చాలా బాగుంటుంది స్వీట్కి అయితే సూపర్గా ఉందండి చక్కెర పొంగల్ అయితే. అందరూ కూడా ట్రై చేయండి. అందరూ కూడా, అందరూ తెలుసు, అందరూ చేస్తారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. మనకి ఏది నచ్చింది, మనం ఏం చేయగలము అన్నది మనం చూసుకొని చేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, మనం ఒక బౌల్లోకి తీసేసి అమ్మవారికి నైవేద్యం కింద పెట్టేద్దాం. ఓకేనా? ప్రేమగా నైవేద్యం చేసి అమ్మవారికి వడ్డిస్తే ఆవిడ ఎప్పుడు ఆ చల్లని చూపులతో మనల్ని చూస్తూ ఉంటుంది. ఏ కష్టమూ రాకుండా అమ్మ మన వెనకాలే ఉంటుంది. మనం నమ్మి కొలవాలి అమ్మని. చూసారా, ఇవాళ లక్ష్మీదేవి స్తోత్రాలు, శ్లోకాలు ఏమొచ్చినా కూడా అన్నీ చదివేసుకోండి. మరి చూసారా, గుమ్మగుమ్మలాడే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం. ఇలాగే అందరూ చేసుకోండి చేతనైనంత వరకు. కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసుకుందాం పై పైన, ఇంకాస్త బాగుంటుంది. అలాగే శ్లోకం ఏంటంటే, నాకేవో పూజ దగ్గర చేసుకునేవి పలికేవి చిన్న చిన్న శ్లోకాలు నేనేదో చదువుతున్నాను, అందులో ఏమైనా ఉచ్చారణ లోపం ఉంటే నన్ను ఏమీ అనుకోవద్దు. ఏదో చిన్న జ్ఞానంతో నాకు వచ్చినవి మీకు నేను చెప్తున్నాను. అలాగే ఈరోజు ఏంటంటే మహాలక్ష్మిది చెప్తున్నాను. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయే శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవా బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్యకుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం. మహాలక్ష్మికి ఎన్నో రకాల మంత్రాలతో శ్లోకాలతో మనం పూజించుకుంటూ ఉంటాము. అలాగే మనకి ఏది వస్తే అది చెప్పుకొని ఈ రోజంతా మనం పలుకుదాము. అమ్మవారి అనుగ్రహం మనకందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కోసం కూడా నేను ఈ నైవేద్యం పెట్టేసి గుడికి వెళ్ళిపోతాను. ఇప్పుడు పట్టుకొని ఇలా చిన్న తులసి ఆకు పెట్టుకుందాం, ఇప్పుడు ఏ ప్రసాదం చేసినా కూడా దీనికి. అలాగే ఈ ప్రసాదం మీకు నచ్చిందా? మీరందరూ కూడా ట్రై చేయండి. నేను చేసే విధానం మీకు నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఇది పొంగలి కాకుండా రేపటి నైవేద్యం గురించి, రేపటి అవతారం గురించి, అమ్మవారి గురించి కొంచెం మాట్లాడుకుందాం. మీతో నేను మాట్లాడుతుంటే ఆనందమే, నాకు ఆ ఆనందం బాగా ఎక్కువగా ఉంది. సంతోషాన్ని ఎలా తెలపాలో మీకు అర్థం కావట్లేదు. ఈ పండగని ఈ రకంగా నేను చేసుకుంటున్నాను. ఒంటరిగా ఉన్నానని బాధ లేకుండా చక్కగా అందరితో మాట్లాడుకొని, నా చుట్టూ అందరూ ఉన్నారని, నేను చెప్పేవన్నీ వింటున్నారని అందరూ అనుకుంటూ భావిస్తూ నేను ఇవన్నీ చేసి మీకు చెప్తున్నాను అన్నమాట. మరో మంచి ఇది భగవంతుడికి నైవేద్యంతో మళ్ళీ రేపొద్దున కలిసేద్దాం. ఓకేనా? అంతవరకు బాయ్ బాయ్.